కుంభరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తోంది. జన్మరాశిలో రాహు అంత బలంగా లేరు. ఏ నిర్ణయం తీసుకున్నా తప్పుగానే ఉంటుంది. వెనక్కి వెళ్ళడం, మీరు పది మంది ఒక నిర్ణయం చెప్పారు కదా, దాన్ని పాటించి ముందుకు వెళ్దాం, అది ఇబ్బందికరంగా ఉండొచ్చు. అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు. ముఖ్యంగా వ్యాపారంలో అధిక నష్టం సూచిస్తోంది. ఒక రూపాయికి పది రూపాయలు ఖర్చు అయ్యే విధంగా గోచరిస్తోంది. మీరు అన్నీ బాగానే ఉన్నాయి అని అనుకుంటారు, కానీ మిమ్మల్ని నమ్మించి మోసం చేసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. జాగ్రత్త వహించండి. ఏదైనా సరే మీకు మీరుగానే చూసుకోవాలి. మీ వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, మీకు మీరుగా చూసుకుంటేనే అభివృద్ధి అనేది ఉంటుంది. పక్క వాళ్ళ మీద వదిలేసి వాళ్ళు చూసుకుంటారనే భావంతో కనుక వెళ్ళినట్టయితే మీకు నష్టం వచ్చే అవకాశం గోచరిస్తుంది. అది ఇప్పుడు తక్కువ నష్టం ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో భారీ మూల్యాన్ని చెల్లించుకోవాలి. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సప్తమంలో రవికేతువులు ఉన్నారు. ఈ హార్ట్కి సంబంధించిన విషయం, బ్రెయిన్కి సంబంధించింది, అలాగే ఈ అసిడిటీ, గ్యాస్ట్రిక్, లివర్ సంబంధించిన ఇష్యూస్ అనేవి ఉండే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా స్కిన్కి సంబంధించిన ఇష్యూలు కూడా ఉండే అవకాశం గోచరిస్తుంది. జాగ్రత్త వహించాలి. సంతానం సంబంధించిన విషయ వ్యవహారాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సంతానం మిమ్మల్ని ఎదిరించి మాట్లాడడం, లేదంటే మిమ్మల్ని పక్కన పెట్టడం ఇటువంటి ఉండే అవకాశం కూడా గోచరిస్తోంది. జీవిత భాగస్వామితోటి విభేదాలు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. సప్తమంలో రవికేతులు ఉన్నారు. సప్తమాధిపతి అయిన రవి కేతువుతో కలడం, సప్తమ భావాధిపతి సప్తమంలో ఉన్న ఒక అందుకు ఇదైనా సరే కేతువుతో కలిసి ఉండడం అనేది అంత మంచిది కాదు. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయాల్లో తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. పది మంది సలహాలు తీసుకోండి, కానీ ఆఖరిగా మీరు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది నెరవేర్తించండి. అంతేగాని ఎవరో చెప్పారు మనం వాళ్ళని ఫాలో అవుదాం అనే విధంగా మటుకు వెళ్ళకండి. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు కూడా ఏదైనా ఒక నిర్ణయాలు తీసుకునేటప్పుడు కష్టపడి పైకి రావాలి అనే భావంతో వెళ్ళండి. బద్ధకం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏళ్ళనాటి శని నడుస్తుంది వీరికి. ఇటు వెయ్య రాశ్యాధిపతి అయిన శని ద్వితీయంలో ఉన్నారు. కుటుంబ స్థానంలో శని. ఇటు విద్యాపరంగా, వాక్పరంగా మీకు అన్ని తెలివితేటలు ఉంటాయి, కానీ కాస్త బద్ధకం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. నాలుగేళ్ళు కష్టపడితే నలభై ఏళ్ళు సుఖపడతాం, లేదా నాలుగేళ్ళు సుఖపడితే నలభై ఏళ్ళు కష్టపడతాం. ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులకు ఏది కావాలో మీరే నిర్ణయించుకోండి. కష్టే ఫలి అన్నారు పెద్దలు. కష్టానికి తగిన ప్రతిఫలం వచ్చే అవకాశం ఉన్నా కూడా మన అజాగ్రత్త వల్ల కూడా పోయే అవకాశం కూడా లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అంత అనుకూలంగా లేదు. వచ్చిన అవకాశాలు చేజారిపోవడం, ఇంటా బయట మనశ్శాంతి లేకుండా ఉండడం అనేది జరుగుతుంది. అటు కుటుంబ పరంగా కావచ్చు, సంతాన పరంగా, భాగస్వామి పరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం కూడా లేకపోలేదు. డబ్బు అయితే వస్తుంది, కానీ సుఖం అనేది వీళ్ళకి ఉండదు, మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ వారం దైవారాధన ఎక్కువగా చేయడం, శని స్తోత్రం, దుర్గా స్తోత్రం పఠించడం అనేది చెప్పదగినది. ఎందుకంటే శనికి అధిష్టాన దేవత అయిన దుర్గాదేవికి పూజించడం, చండీ హోమం చేసుకోవడం చెప్పదగినది. మీకు కుదిరితే దగ్గరలో ఉన్న గుళ్ళో ఎక్కడైనా సరే చండీ హోమం చేయించండి. దాని ద్వారా శత్రు ఇబ్బందులు ఏమైనా ఉన్నా సరే, కెరియర్ పరంగా, వ్యాపార పరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నా సరే సాధ్యమైనంత వరకు తొలగిపోతాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవల కుంకుమతోటి అమ్మవారిని పూజించడం, నవగ్రహ ఒత్తులతోటి దీపారాధన చేయడం చెప్పదగింది. అదేవిధంగా గణపతి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ప్రతిరోజు ప్రతినిత్యం గణపతి స్వామి వారికి గకారక అష్టోత్తరంతో గరికతో పూజించండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు డార్క్ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.